గురువుని గురువుగా పూజన వేరు. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి అనేది శ్రీపాద శ్రీవల్లభుడు, అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి పిఠాపురంలో జన్మించడం, ఆయన అక్కడ ఆస్థానాన్ని ఆయన ఏర్పాటు చేసుకోవడం, తర్వాత అక్కలకోట మహాస్వామి వారని, తర్వాత మనకి సరస్వతి స్వామివారు, ఆయనకి ఉన్నటువంటి శిష్యులలో సరస్వతి స్వామివారి, ఆ తర్వాత ఉన్నటువంటి నలుగురు శిష్యులు. ఆ నలుగురు శిష్యులలో మీకు షిరిడి సాయినాథుడు లేడు. మీరు కావాలంటే దత్త చరిత్ర చదవండి, దాన్ని తెలుస్తుంది మీకు. కాబట్టి ఆయన గురువుగా పూజన పేరు. ఓకే, నీకు గురువులు ఉంటారు, సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళు, మన ప్రొఫెసర్లు ఉన్నారు, పాఠం చెప్పిన గురువు ఉన్నారు. ఆ గురువులాగా మీరు సాయిబాబా అనేటువంటి వ్యక్తిని పెట్టుకోవచ్చు తప్ప మీరు దేవునిగా పూజించేటువంటి అవకాశం లేదు. ఇక్కడ అక్కలకోట స్వామిని, శ్రీపాద శ్రీవల్లభాన్ని కూడా ఎవరు మనం గురువుగానే పూజిస్తున్నాం. కాబట్టి ఆయన ప్రథమ శిష్యుడు శ్రీపాద శ్రీవల్లభుడు దత్తాత్రేయుడికి ప్రథమ శిష్యుడు. కాబట్టి మహాసరస్వతి స్వామి వారు కానీ వారందరూ కూడా మహాపరిపూర్ణటువంటి అవతారాలు అవి. ఈ నలుగురు ఎందుకు పెట్టుకున్నారంటే ధర్మార్థ కామ మోక్షముల గురించి పెట్టుకున్నటువంటి ఒక తత్వాన్ని ఆయన విస్తరింపజేశాడు. కాబట్టి అటువంటి విషయంలో తప్పకుండా మనం ఆ దత్తాత్రేయుని పూజించి 24 రకాలైనటువంటి, అంటే ఏవైతే 24 రకాల మనకి గురువు ఆయన స్వీకరించాడో, అంటే ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతి ద్వారా వచ్చినటువంటి అనేక విషయాల్ని మనం అనుభూతిని ఆనందాన్ని పొందుకోవడం, అలాగే ప్రకృతిలో మనం నేర్చుకునే విషయాలు చాలా ఉన్నాయని ఇతరుల నుంచి అంటే చెడ్డవారి నుంచి కూడా మంచి తత్వాన్ని నేర్చుకున్నటువంటి తత్వంతో ఈ దత్తుడు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి రహస్యాలు, ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని ప్రేమించు, ఎదుటి వ్యక్తిని గౌరవించు అనేటువంటి తత్వాన్ని బోధించి ప్రకృతిని కాపాడు, ప్రకృతిని ఎంత నువ్వు కాపాడితే అంత మనకి ఇస్తుందనేటువంటి భావనని తీసుకువెళ్ళి భగవంతుడు పరిపూర్ణ తత్వం ఉన్నవాడు, ఎప్పుడు నువ్వు ఆయన సేవిస్తావో, ఎప్పుడు ఆయన శరణు చూస్తావో, ఎప్పుడు నీ పక్కన ఉంటాడు అనే ఉదాహరణకి చెప్పడానికే ఈ యొక్క దత్తావతారం చెప్పబడింది. అటువంటి దత్తాత్రేయ స్వామి జయంతి రేపు మనకి 4వ తేదీ గురువారం రావడం మహావిశేషం. పౌర్ణమి ఘడియల్లో ఉన్నటువంటి అవతారం కూడా మనకి విశేషమైనటువంటి, అంటే ఇక్కడ మనలో ఉన్నటువంటి అనేక రకాల అంటే పాపాగ్నిని కూడా దహించి వేసేటువంటి శుభమైనటువంటి రోజు ఈ దత్తాత్రేయ స్వామి జయంతి. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి దత్త జయంతి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా దత్తాత్రేయ స్వామిని త్రిముఖంగా కనబడుతున్నటువంటి బ్రహ్మ విష్ణు శివాత్మిక రూపాన్ని మాత్రమే పూజించండి. అది గుర్తుపెట్టుకోండి. దత్తాత్రేయ స్వామిని అలాగనే పూజించాలి. ఇంకొకళ్ళల్లో దత్తుని చూసుకునేటువంటిది అబద్ధం, అది అలాంటివి చేయకండి. ఈ రోజున చేసేది కనీసం ఇప్పుడు అలాంటప్పుడు మనకి ఒక రాయిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజ చేయండి, అంతే తప్ప ఆయన ఈయనలో ఆయన చూసుకుంటున్నాం అనేటువంటి కరెక్ట్ కాదు. ఆయనలో ఆయనే చూడండి, ఆయనలో ఆయనే చూడండి, భగవంతుల్లో భగవంతుని చూడండి. అప్పుడు మీకు పరిపూర్ణటువంటి దత్త అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి.